tenali వాస్తవ్యులు ప్రముఖ సంగీత విద్వాంసులు ఉప్పలపాటి అంకయ్య గారి 695వ స్మారక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం సంగీత జగద్గురు సేవా సమితి ఆధ్వర్యంలో సంగీత కచేరీ నిర్వహిస్తున్నట్లు సమితి నిర్వాహకులు కెవి రామకృష్ణ తెలిపారు. జగద్గురు సేవా సమితి కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రామకృష్ణ మాట్లాడారు. బోస్ రోడ్లోని శ్రీ రుక్మిణి సమేత గోవర్ధన స్వామి దేవస్థాన ఆవరణంలో ఆదివారం ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు సంగీత కచేరీ నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. శృతి వాగ్గేయ కళానిధి సంగీత వేదపరమైన డాక్టర్ యలమండ్రు శ్రీనివాస శర్మ గాత్రం, చావల శ్రీనివాస్ వయలిన్, కెవి రామకృష్ణ మృదంగ సహకారం అందించిందని తెలిపారు. సంగీత కళాకారులు ఓరుగంటి ఆనందం సహకారంతో ఆంధ్ర ప్యారిస్ అకాడమీ పర్యవేక్షణలో నిర్వహించే ఈ సంగీత కచేరీకి కళాభిమానులు, సంగీత ప్రియులు పెద్ద సంఖ్యలో విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ఈ కార్తీక మాస సందర్భంగా ఆస్తిక మహాజనులందరికీ కూడా, tenali వాస్తవులందరికీ కూడా అనేక అనేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సంగీత జగద్గురు సేవా సమితి రామలింగేశ్వరపేట tenali సంస్థ గత 20 సంవత్సరాల నుంచి ఎన్నో సంగీత కార్యక్రమాలని చేస్తోంది. అందులో భాగంగా రేపు అనగా 9/11/2025 ఆదివారం సాయంత్రం మన రుక్మిణీ సత్యభామ సమేత గోవర్ధన స్వామి దేవస్థానం ప్రాంగణంలో మన tenaliకి చెందిన ప్రముఖ సంగీత విద్వాంసులు కీర్తిశేషులు ఉప్పలపాటి అంకయ్య గారి స్మారక సంగీత కార్యక్రమాన్ని సప్తపర్ణి సంగీత క్షీరసాగరం హైదరాబాదు వారి ఆధ్వర్యంలో ఇక్కడ రేపు సాయంత్రం 6:30 నుంచి 8:30 దాకా 695వ సంగీత కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాము. ఈ కార్యక్రమానికి ప్రముఖ సంగీత విద్వాంసులు, సాహిత్య సంగీత ప్రవీణ వాగ్గేయకారులు అయినటువంటి కొవ్వూరు వాస్తవ్యులు డాక్టర్ యనమండ్ర శ్రీనివాసరావు గారు గానం చేయడానికి విచ్చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి వయలిన్పై సోదరుడు చావల శ్రీనివాస్ విజయవాడ, మృదంగంపై భవదీయుడు రామకృష్ణ సహకారం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎగ్జాక్ట్గా సాయంత్రం 6:30 గంటలకి మొదలై 8:30 గంటలకి ముగించుంది. అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ సంగీత కార్యక్రమాన్ని ఆనందింపజేయవలసిందిగా కోరుచున్నాం.